హాయ్ అండి, ఈరోజైతే నేను మేడ్చల్లో ఉన్న సూర్యశ్రీ లేడీస్ కార్నర్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేది అయితే మీకు పూర్తిగా వివరంగా అయితే చెప్తానండి. ఇక్కడ లేడీస్కి సంబంధించిన ఫ్యాన్సీ అండ్ జ్యువెలరీస్ అయితే చూడవచ్చండి. ఇక్కడ మనకి అన్ని రకాల డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియో మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలోనే పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి.
హుక్ పెట్టుకుంది.
ఓకే అండి, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూసారు కదా, ఇక్కడైతే అన్ని డిజైన్స్ ఉన్న జ్యువెలరీస్, అలాగే locket chains, long chains, short chains, హారాలు ప్రతివి ఉన్నాయండి. మీకైతే పూర్తి వివరంగా అయితే చెప్తాను, ప్రైజెస్తో సహా చెప్తాను. ఒకసారి వీడియో చూసేయండి.
అది లాంగ్ హారం వస్తుంది, నక్షి స్టైల్, చాలా పెద్దగా వచ్చి కింద ఎమరాల్డ్ బీడ్స్ వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా వస్తాయి అన్నమాట. ట్వంటీ ఫోర్ హండ్రెడ్ ప్రైస్ పడుతుంది. Twenty four hundred
Twenty five
ఆన్లైన్ లో షిప్పింగ్ చేస్తాం, ఫ్రీ షిప్పింగ్.
ఓకే, ఇది
నక్షి స్టైల్లో కంటి మోడల్ అండి అది. ఇయర్ రింగ్స్ విత్ కంటి వస్తుంది. Ruby and emeralds with pearls వస్తాయి అన్నమాట. అది nine fifty.
nine fifty. Okay, next long chain.
Long heavy వస్తుంది. అది గుట్ట పూసలు with stone work, like diamond replica అన్నట్టు ఉంటది. రూబీ beads, stones, pearls అన్ని వస్తాయి.
Okay, మనకి ఇక్కడ ఉంది
చాలా హెవీ ఉంటది.
ఎవరు లాకెట్ దీని మీద
రామ్ పరివార్ సెట్ వస్తుంది అనమాట.
Okay, price twenty seven.
Twenty seven hundred.
Next
అది నక్షి స్టైల్ షార్ట్ నెక్లెస్ వస్తుంది విత్ పీకాక్. పీకాక్ మోడల్ కి పింక్ కలర్ బీడ్స్ వస్తాయి, లైట్ పింక్.
ఓకే, మొత్తం ఒకటే సెట్టా?
Price short necklace with ear rings only. అది లెవెన్ హండ్రెడ్ అండి.
Eleven hundred. Okay okay, దీని
అది కూడా అంతే అండి. నక్షి స్టైల్ కి స్క్వేర్ డైమండ్స్ లా వస్తుంది.
ఓకే
పీకాక్ కి కింద పర్ల్స్ వస్తాయి. లక్ష్మీదేవి పెండెంట్ కి మళ్ళీ అటు ఇటు పీకాక్స్ వచ్చి చాలా పెద్ద పెండెంట్ వస్తుంది.
ఓకే,
విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి ఇవి కూడా.
ప్రైస్
నైన్టీన్ హండ్రెడ్ అండి.
nineteen hundred.
Nineteen hundred free shipping.
లెహెంగాస్ కి, బ్రైడ్స్ కి బాగా సెట్ అవుతుంది.
ఓకే.
సేమ్ డైమండ్ రిప్లికా అన్నట్టు చాలా పెద్దవి.
ఓకే.
ఇయర్ రింగ్స్, చోకర్ చాలా పెద్దగా వస్తుంది.
చూడండి.
దానికి వెనక్కి లాగా పట్టుకోండి చోకర్.
ఇదా?
బుట్టలు చాలా పెద్దగా వస్తుంది. చోకర్ బ్రైడ్స్ కి బాగా సెట్ అవుతుంది, లెహెంగాస్ కి వాటికి.
Super. <laughs> Price
Three thousand three hundred.
three thousand three hundred. Okay.
అది డైమండ్ రిప్లికానే అండి.
ఓకే.
మీడియం సైజ్ వస్తాయి ఇయర్ రింగ్స్. చాలా క్లాసీగా, ఎలిగెంట్ గా అనిపిస్తుంది లుక్.
ఓకే.
థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది అది.
Thirteen fifty.
ఉమ్.
Multi colour. దీని మీద ఏమి సెట్ అయిపోతుంది.
అది నక్షి స్టైలే వస్తుందండి. కానీ కలర్ మాత్రం టోటల్ బ్లాక్ కాకుండా కొంచెం గోల్డ్ కలర్ వస్తుంది.
ఓకే.
లైట్ సీ గ్రీన్ బీడ్స్ వస్తాయి.
ఓకే. లాకెట్ బాగుంది.
పీకాక్స్ కి చాలా పెద్దగా వస్తుంది.
ఓకే.
పీకాక్ చుట్టూ మళ్ళీ వైట్ అండ్ గ్రీన్ స్టోన్స్ వస్తాయి అన్నమాట పెండెంట్ చుట్టూ. విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది.
ఓకే. దీని ప్రైస్ సిక్స్టీన్ హండ్రెడ్.
సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఆ.
సూపర్ ఉందండి. సిక్స్టీన్ హండ్రెడ్ మనకి హెవీ సెట్ సూపర్.
చాలా హెవీ సెట్ వస్తుంది. వేసుకుంటే నెక్ ఒక్కటి వేసేసుకుంటే సరిపోతుంది అది.
చాలా బాగుంది. హెవీ లుక్ వస్తుంది మనం.
తర్వాత అది ఖాళీ అయితే ఇంకా కొన్ని వేద్దాం ఉన్నాయి.
ఓకే. దీని ప్రైస్
అది థౌజండ్ అండి.
థౌజండ్. Okay.
కొంచెం సింపుల్ గా వస్తుంది. నక్షికి రూబీ ఎమరాల్డ్ విత్ పర్ల్స్ వస్తాయి.
ఓకే.
చిన్ని చిన్ని స్టోన్స్ వస్తుంది, డైమండ్ స్టోన్స్ లాగా.
ఓకే.
సింపుల్ నీట్ గా ఉంటది అనమాట సెట్ అది.
బాగుంది.
Thousand with free shipping.
మనకి థౌజండ్ రూపీస్లోనే ఇంత క్లాసీ లుక్గా. ఇదేంటి ఏమంటారు అసలు దీన్ని?
Nakshi style short necklace.
Short necklace అయితే వస్తుంది మనకి. ఇది ఇవన్నీ వచ్చేసి మనకి ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డెలివరీ చేస్తారు. ఇది ఓకే,
ఇది క్రిస్టల్ లాంగ్ చైన్ వస్తుందండి విత్ పెండెంట్. శారీస్ కి అలా బాగా అనిపిస్తుంది. సింపుల్ ఫంక్షన్స్, చిన్న చిన్న పార్టీస్, కిటీ పార్టీస్ కి అట్లా బాగా సెట్ అవుతుంది అనమాట ఇది.
బాగుంది.
వితౌట్ ఇయర్ రింగ్స్ వస్తుంది, ఓన్లీ చైన్ క్రిస్టల్స్ లో.
ఓకే.
మనం కావాలి అనుకుంటే వీటిని కలర్స్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు.
Price okay
Seven hundred free shipping.
seven hundred.
ఇది కాసుల పేరండి. కాసుల పేరు ఇప్పుడు మళ్ళీ బాగా ట్రెండ్ అవుతుంది కదా.
అవును.
కాసులకి డబల్ వస్తుంది అనమాట. ఫస్ట్ ఇక్కడ ఒక కాసులు, మళ్ళీ తర్వాత దాని చుట్టూతా చిన్న చిన్న డైమండ్ రిప్లికాస్ లాగా చిన్న స్టోన్ వచ్చి లోపల మళ్ళీ లక్ష్మీ మాత ఉంటారనమాట.
ఓకే.
విత్ ఇయర్ రింగ్స్ లాంగ్ హారమే వస్తుంది ఇది.
బాగుంది. ఓకే,
శారీస్ కి, హాఫ్ శారీస్ కి బాగా సెట్ అవుతుంది.
బాగుంది. సింపుల్ గా ఒకటి వేసుకున్న గ్రాండ్ గా కనిపిస్తుంది.
గ్రాండ్ గా కనిపిస్తుంది. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి ఇది.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ లోనే మనకి ఇంత హెవీ గ్రాండ్ లుక్ ఇచ్చే ఈ హారం అనేది లభిస్తుంది. ఓకే ఓకే అండి, దీనికి మనకి లెంత్ ఎక్కువైనా కానీ మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
పైన అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పండి.
చాలా హెవీగా ఉంది. సింపుల్ గా హెవీగా మనం ఇది ఒకటి వేసుకున్నా కానీ సరిపోతుంది. ఓకేనా?
ఇది నక్షి స్టైల్ లాంగ్ హారము, షార్ట్ హారము విత్ ఇయర్ రింగ్స్ అండ్ మాంటికా వస్తుందండి ఫుల్ సెట్. మీరు కావాలనుకుంటే హారము విత్ ఇయర్ రింగ్స్ యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే short with ear rings use చేసుకోవచ్చు. Two types.
Okay
మొత్తం ఫుల్ సెట్ బ్రైడ్ కి యూజ్ అయ్యేట్టు వస్తుంది. విత్ మాంటికాతో వస్తుంది. నక్షిలోని రూబీస్, ఎమరాల్డ్స్ కలిపి పీకాక్ ఇక్కడ పర్ల్స్ వస్తాయి. మళ్ళీ పైననేమో ఇలా చిన్న ఫ్లవర్ వర్క్ వస్తుంది.
ఓకే, లాకెట్ మాత్రం చాలా బాగుందండి, చాలా హెవీగా ఉంది.
చాలా హెవీగా ఉంటుంది.
మనకి లాకెట్ మాత్రం చాలా హెవీగా ఉందండి, చూడటానికి చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది.
ఇప్పుడు ట్రెండ్ కదండి కోరల్ రావటం. కలర్ కూడా నార్మల్ గా గ్రీన్, రెడ్ కాకుండా కోరల్స్ కూడా ఇప్పుడు ట్రెండ్ కదా.
అవును, బాగుంది.
ఈ కలర్ కూడా అలా వస్తుంది అనమాట.
లాకెట్ మాత్రం సూపర్ ఉందండి, చాలా హెవీగా ఉంటుంది.
Full set
full కావాలనుకుంటే మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు, లేదా దీన్ని ఒక్కదాన్ని హారంగా అయినా వేసుకోవచ్చు. సూపర్ ఉంది సెట్ మాత్రం చాలా బాగుందండి. లాకెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
two in one use చేసుకోవచ్చు అండి.
టూ ఇన్ వన్ యూజ్ చేసుకోవచ్చు.
హారము యూస్ చేసుకోవచ్చు, Short necklace. ఇది లాంగ్ హారము, షార్ట్ హారము, ఇయర్ రింగ్స్, మాంటికా కలిసి వస్తాయండి. ఫుల్ సెట్ వస్తుంది with coral design, nakshi work, beads, emeralds, rubies with pearls తో వస్తుంది. ఇది మీకు four thousand five hundred below వస్తుంది. విత్ షిప్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ కి వస్తుంది.
ఓకే
పెద్దగా ఉంటుంది. జస్ట్ సింగిల్ వేసుకోవాలి అనుకున్నా కూడా శారీస్ కి ఇలా యూస్ చేసుకోవచ్చు, లేదా అనుకుంటే short necklace with ear rings కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, లక్ష్మీదేవి.
ఆ లక్ష్మీదేవికి మళ్ళీ కింద చాంద్బాలి డిజైన్ వచ్చేసి టూ పీకాక్స్ వచ్చి మళ్ళీ ఇలా హాఫ్ బుట్ట లాగా డిజైన్ వచ్చి అందులోంచి వర్క్ వస్తుంది.
ఓకే
చాలా హెవీ ఉంటది. ఒక సెట్ ఉంటే మొత్తం కవర్ అయిపోతుంది అన్ని. షార్ట్, లాంగ్ మాంటికా విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. Four thousand four hundred.
Okay అండి, చూసారు కదా, మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ లోనే మొత్తం సెట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, చాలా హెవీగా ఉందండి. ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే ప్రైస్ వచ్చేసి. ఎవరికైనా కావాలనుకుంటే ఆన్లైన్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఓకేనా?
కొన్ని ఇయర్ రింగ్స్ కూడా చూద్దాం.
ఓకే.
చాలా పెద్దగా వస్తుందండి. లక్ష్మీదేవి డిజైన్.
లక్ష్మీదేవి తోటండి. హెయిర్ రింగ్స్ చాలా బాగున్నాయి.
పెద్ద సైజ్ వస్తాయండి ఇవి ఇయర్ రింగ్స్. మీరు నెక్ సెట్ వేసుకోకుండా ఇది ఒక్కటి వేసుకుని కూడా క్యారీ చేసేయచ్చు.
ఓకే, సూపర్ ఉన్నాయండి, బాగున్నాయి. హెవీగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవైతే చాలా చక్కగా సెట్ అవుతాయండి.
వెయిట్ కూడా తక్కువ ఉంటాయండి.
లైట్ వెయిట్ లోనే మనకి ఇవైతే ఉన్నాయి. price వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Four hundred and fifty rupees.
ఓకేనా? హెవీగా పెట్టుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవైతే చక్కగా ఉంటాయండి. వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది, లైట్ వెయిట్ లోనే లభిస్తాయి మనకి ఇవి. మనకి ఇంకా ఇక్కడ చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ షాప్ దగ్గరికి వచ్చి చూడండి. ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయండి. అలాగే మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉందన్నమాట, ఫ్రీ డెలివరీ.
ఇవి అనదర్ పేర్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్ వస్తాయి ఇయర్ రింగ్స్.
ఓకే,
అసలు చాలా లైట్ వెయిట్, చూడడానికి పెద్దగా కనిపిస్తాయి కానీ మీరు సరిగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఇవి. లాంగ్ ఫ్రాక్స్ కి, హాఫ్ శారీస్ కి, శారీస్ కి కూడా చాలా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతాయి.
చూసారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంది, చక్కగా చాలా సింపుల్ గా ఉన్నాయి, హెవీగా కూడా ఉన్నాయి అన్నమాట. లైట్ వెయిట్ చూడటానికి కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి సెట్ అవుతాయండి ఇవి. చూడండి, లైట్ వెయిట్ మీద బాగుంటాయా?
శారీస్ శారీస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, లెహెంగాస్ కి, హాఫ్ శారీస్ కి దేనికైనా సూట్ అవుతుంది.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ అన్నమాట.
ఇవి డైమండ్ రిప్లికా వస్తుందండి.
ఓకే, వీటి గురించి చెప్పండి ఒకసారి.
అవి డైమండ్ రిప్లికా అండి.
ఓకే
స్టోన్, క్రిస్టల్ స్టోన్ లాగా వస్తుంది కింద.
ఓకే,
చాలా హెవీగా కనిపిస్తాయి కానీ చాలా light weight.
light weight, చాలా లైట్ వెయిట్ అండి అసలు.
Party wear, fully party wear.
New model చాలా బాగుందండి. ఓకేనా?
ఫైవ్ హండ్రెడ్ అండి ఇవి, ఫ్రీ షిప్పింగ్.
ఇవి కేవలం మనకి ఫైవ్ హండ్రెడ్ కే లభిస్తున్నాయి.
దానిలో టూ కలర్స్ వస్తాయి, stone colour, white, rose gold.
okay, colours కూడా ఉన్నాయండి.
ఇది వైట్ కలర్ వస్తుందండి, ఇదేమో రోజ్ గోల్డ్ వస్తుంది.
తీసుకుంటారు.
టూ కలర్స్ ఉన్నాయి మనకి అవైలబుల్ గా.
ఓకే,
చాలా లైట్ వెయిట్ ఉంటాయి, పార్టీస్ కి బాగా సెట్ అవుతాయి. ఇవి Victorian style jhumkas.
wow, super.
Normal గా బుట్టలు కాకుండా విక్టోరియన్ స్టైల్ వస్తాయి అన్నమాట.
ఓకే
బ్యాక్ సైడ్ ఏమో ప్లెయిన్ ఉంటాయి, ఫ్రంట్ ఏమో డిజైన్ వస్తాయి. అది ఫోర్ హండ్రెడ్.
ఓకే, చూసారు కదా, ఇవి కేవలం ఫోర్ హండ్రెడ్ అండి.
వాటిల్లో కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే, వీటిల్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. చూసారు కదా, వీటి కాస్ట్ వచ్చేసి కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రం. ఇప్పుడు చూపించాము కదా, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇందులో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి అన్నమాట.
ఫోర్ కలర్స్ వస్తాయండి.
చూసారు కదా, ఇది రెండో కలర్, స్లీ బ్లూ.
బ్లూ వస్తుంది.
ఇంకా వీళ్ళ దగ్గర ట్రెండ్కి తగ్గట్టు జ్యువెలరీస్, జుమ్కాలు, అలాగే బ్యాంగిల్స్ ఇంకా చాలా కలెక్షనే ఉందండి. మీరు ఒకసారి వచ్చి చూసారంటే మీకు చక్కగా నచ్చుతాయి, రీజనబుల్ రేట్లకే దొరుకుతాయండి. అలాగే చెప్పాను కదా, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది, ఫ్రీ డెలివరీ అనమాట. ఓకేనా? ఇవిగో ఇవి వచ్చేసి ఫ్లక్కర్స్ అండి, క్లిప్లు, అలాగే మనకి లేడీస్కి సంబంధించినవి హెయిర్ బ్యాండ్స్ ఇట్లాంటివి చాలానే ఉన్నాయండి. అంతేకాకుండా మేకప్కు సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అలాగే స్టిక్కర్స్ ప్రతిదీ ఉందండి లేడీస్కి సంబంధించింది. మీరు చాలా చక్కగా ఇక్కడికి వచ్చి అన్నీ తీసుకోవచ్చు. ఇవైతే పూసలు అనమాట. చూడండి, ఇక్కడైతే నేను మీకు కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నానండి, అన్ని వీడియోలు అయితే చూపించలేను కదా. ఇవైతే పాపటి పిల్లలు అనమాట. ఇంకా చాలా కలెక్షనే ఉందండి, అన్నీ అయితే చూపించలేకపోతున్నాను. ఒకటే వీడియోలో అన్నీ పెట్టాలంటే కష్టం కదా. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇవిగా ఇక్కడైతే ఇవి సింపుల్గా ఉన్నాయండి చూడండి. ఇంకా ఇలాంటి కలెక్షన్ చాలా ఉన్నాయండి. నేనైతే శాంపిల్గా ఇలా అయితే రెండు చూపిస్తున్నాను అనమాట. అంతేకాకుండా మనకి చెంపసవరాలు ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయండి. వీటిల్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవిగో ఇవి చూడండి, ఇవి గోల్డ్ అనమాట. కింద అయితే చిన్న పూసల్లాగా వచ్చినాయి, భలే ఉంది కదా. ఇవి వచ్చేసి పూసలు అనమాట, బాగున్నాయి కదా, మల్టీ కలర్ టైప్లో ఉన్నాయండి చూడండి. ఇంకా కొన్ని కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట, చాలా రకాలే ఉన్నాయండి. అవన్నీ అయితే చూపించట్లేదు మీకు, శాంపిల్ కోసం రెండు అయితే చూపించాను అనమాట. అలాగే మనకి చిన్న చిన్నవి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ సింపుల్గా ఇవైతే ఉంటాయి అన్నమాట. జుమ్కాలు అదే చిన్న చిన్న, అందరికీ హెవీగా ఇష్టం ఉండదు కదా, చిన్న చిన్నవి పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇవైతే కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇవైతే పూసలు వండి చూడండి, లాంగ్ చైన్స్ బాగున్నాయి కదా. వీటిల్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇవైతే బ్లాక్ బీడ్స్ అండి. ఇవైతే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే ఇవి చూపించాను. ఇవి కూడా వీటిల్లో కూడా చాలా కలెక్షన్ ఉందండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అవి. ఇవి ఇక్కడైతే స్టిక్కర్స్ ఇంకా ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి అన్నమాట. చూడండి, నేనైతే వీడియోలో చక్కగా వివరిస్తూ చెప్తాను, నాకు తెలియకపోయినా కానీ తెలుసుకొని అయితే చెప్తానన్నమాట. తను చెప్తుంటే నేను కూడా మీకు ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచేసాను. ఎందుకంటే వీటి గురించి ప్రతి దాని గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, అందుకని తన వాయిస్ కూడా అలానే ఉంచేసాను. ఇవిగో చూడండి, ఇక్కడ ఇక్కడైతే బ్యాంగిల్స్ ఉన్నాయండి. గాజులు చాలా రకాల గాజులు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న గాజులు కూడా ఉన్నాయి అన్నమాట. మీకైతే నేను వీటి గురించి ఒకసారి చూపిస్తాను, అలాగే వివరిస్తాను. బ్యాంగిల్స్లో కూడా చాలా ఉన్నాయండి, చాలా రకాల గాజులు ఉన్నాయి అన్నమాట. నేనైతే మొత్తం పూర్తిగా చూపించట్లేదండి, శాంపిల్గా కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇంకా వీటి గురించి మీకు చాలా వివరంగా తెలియాలని అంటే తన మాటల్లోనే వివరిస్తానన్నమాట. ఒకసారి తన మాటల్లోనే విందాము, వీటి గురించి చెప్తుంది కదా, ఓకేనా?
Rain drop glass bangles,
Rain drop bangles అంటండి, ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తున్నాయి అంట, ఓకేనా?
వాటిలో కలర్స్ అన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయా? వీటిల్లో మనకి అన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి అంటండి. ఇవి కూడా అవేనా?
ఇప్పుడు లైలర్ మాట్లాడండి.
ఓకే
అవన్నీ ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. సైడ్స్ యూస్ చేసుకోవచ్చు, నార్మల్ గా యూస్ చేసుకోవచ్చు, సింగిల్ బ్యాంగిల్స్ లా వేసుకోవచ్చు.
ఓకే.
Each colour four four bangles వస్తాయి. డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఏవి ఇవా? తీనా? ఓకే
ఈచ్ కలర్ కి ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. అవి multi colour, green, red, golden అన్ని కలిపి వస్తాయి. మీరు సింగిల్ గా యూస్ చేసుకోవచ్చు, సైడ్స్ లా యూస్ చేసుకోవచ్చు, త్రీ బ్యాంగిల్స్, ఫోర్ బ్యాంగిల్స్ లా కూడా వేసుకోవచ్చు.
ఓకే ఓకే. వీటి ప్రైస్?
అవి మినిమం ఫోర్ బ్యాంగిల్స్ ఇస్తాము. ఫోర్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఓకే.
మెటల్ అండి అది, గ్లాస్ బ్యాంగిల్స్ కాదు, మెటల్.
మెటల్ ఫోర్ వచ్చేసి హండ్రెడ్, మల్టీ కలర్ అవి.
అది కూడా అంతే అండి, ఫోర్ బ్యాంగిల్స్ మినిమం. మనం ఇంకా ఎన్నైనా తీసుకోవచ్చు, సింగిల్ వేసుకోవచ్చు, డబల్స్ వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే
అవి కూడా అంతే, ఫోర్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్ వస్తాయి. అందులో కలర్స్ ఉంటాయి,
ఓకే
చేసుకోవచ్చు. ఇవి కిడ్స్ హిప్ బెల్ట్లు, కిడ్స్ హిప్ బెల్ట్స్ అండి. వాటిలో చాలా టైప్స్ ఉంటాయి.
ఓకే.
ఇది స్టార్టింగ్ రేంజ్ అన్నమాట. ఇది ఫోర్ హండ్రెడ్.
ఇది ఫోర్ హండ్రెడ్.
ఇది ఆల్ ఓవర్ బెల్ట్ కూడా ప్లెయిన్ గా రాకుండా మొత్తం వర్క్ వస్తుందండి. మిడిల్ పార్ట్ మాత్రం నక్షి వర్క్ డాలర్ ఉంటుంది. అక్కడేనండి
వినాయకుడా? ఓకే.
మిడిల్ పార్ట్ మాత్రం వినాయకుడు విత్ నక్షి వర్క్, పీకాక్స్ తో, కింద ఏమో బీడ్స్ తో ఎలివేట్ అవుతుంది. బెల్ట్ మొత్తం డిజైన్ వస్తుందండి.
ఇటు ఆంజనేయ స్వామా?
ప్లెయిన్ బెల్ట్ కాకుండా
ఇటు ఉంది ఆంజనేయ,
కాదండి, మొత్తం అంతా అదే.
మొత్తం వినాయకుడే.
బాగుంది.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే, దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అంటండి. ఇంకా మీకు ఏవైనా డిజైన్స్ మోడల్స్ కావాలన్నా కానీ మనకి ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
ఇది రెగ్యులర్ మోడల్ అండి.
ఓకే,
పీకాక్స్ వస్తుంది, బెల్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది, పీకాక్ వర్క్.
ఓకే,
కిందనేమో జాలి వర్క్ వచ్చేసి చైన్స్, కింద పర్ల్స్ వస్తాయి అన్నమాట. అది ఫైవ్ హండ్రెడ్ రేంజ్.
చూసారు కదా, దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంటండి.
ఇది ప్లెయిన్ బెల్ట్ కి మిడిల్ పార్ట్ లక్ష్మీదేవి వస్తుందండి.
ఓకే,
జస్ట్ పెండెంట్ వస్తుంది అంతే.
అంతా plain.
కిందనేమో బీడ్స్ వస్తుంది, బెల్ట్ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
Okay
సైజ్ కూడా అది
okay,
free size వస్తుంది, three fifty rupees.
three fifty rupees అంటండి. ఇదంతా ప్లెయిన్ ఉంది. సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకైతే ఇది కరెక్ట్ గా సెట్ అవుతుంది. ఓకేనా? కొంచెం తక్కువ కాస్ట్ లో కావాలనుకున్న వాళ్ళకి ఇదైతే చక్కగా ఉంటుందండి. త్రీ ఫిఫ్టీయా?
ఇది ప్లెయిన్ హిప్ బెల్ట్ అండి.
ఓకే
పట్టు శారీస్ కి వాటికి శారీ హెవీగా ఉన్నా కూడా ఇది చాలా ప్లెయిన్ గా నీట్ గా సింపుల్ గా అనిపిస్తుంది.
ఓకే,
చాలా మంది కొంచెం ఎక్కువ హెవీగా ఇష్టపడకుండా సింపుల్ గా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి
అవును, సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకి ఇది చక్కగా ఉంటుందండి. హాఫ్ శారీ మీదకి చాలా బాగుంటుంది. పట్టు శారీస్ మీద కూడా సింపుల్ గా ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే చక్కగా ఉంటుంది. మనకి ఇది సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ అండి.
టూ హండ్రెడ్ ఫ్రీ సైజ్, అది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మనకి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. టూ హండ్రెడ్ ఇది.
అది బెల్ట్ ఏమో ప్లెయిన్ వస్తుందండి.
నెక్స్ట్ ఓకే
ఫ్రంట్ పార్ట్ మొత్తం అష్టలక్ష్మి లాగా లక్ష్మీదేవిలు వచ్చి సైడ్స్ కి ఫ్లవర్స్ వస్తాయి, కిందనేమో బీడ్స్ ఉంటాయి.
ఓకే, చూసారు కదా, ఇదైతే చాలా బాగుందండి. నాకైతే భలే నచ్చింది. ఇది ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా వీటిల్లో నచ్చి నచ్చినవి ఉంటే, మీకు ఎవరికైనా ఇవి నచ్చినాయి అనుకుంటే మనకి ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉందండి.
సెవెన్ ఫిఫ్టీ
సెవెన్ ఫిఫ్టీ దీని కాస్ట్ వచ్చేసి.
ఇవి హల్దీ సెట్స్,
ఓకే
చాలా డిజైన్స్ ఉంటాయి వీటిలో.
ఓకే, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు హల్దీ చక్కగా చేసుకుంటున్నారు కదండి. హల్దీ సెట్ అన్నమాట. చూడండి, మనకి చాలా రకాలే ఉన్నాయి.
స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి ఉంది.
స్టార్టింగ్ అయితే త్రీ హండ్రెడ్ నుంచి ఉన్నాయి అంటండి. ఓకేనా, చూసారు కదా. ఓకే అండి, మనకి షాప్ వచ్చేసి మేడ్చల్లో మేడ్చల్లో ఉందండి. మేడ్చల్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, దూరంలో ఉన్న వాళ్ళైనా సరే మనకి షాప్ దగ్గరికి చక్కగా వచ్చి విజిట్ చేయొచ్చు. అలాగే మనకి ఆన్లైన్ కూడా అవైలబుల్ గా ఉందండి.
ఇవి వినాయకుడు, కిందనేమో ఫ్లవర్, పెద్ద జుమ్కి వస్తుందండి.
ఓకే, వావ్, సూపర్ అండి. ఇక్కడైతే వినాయకుడు అన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది. గ్రాండ్ గా కనిపిస్తామండి మనం కేవలం ఈ జుంకాలు పెట్టుకుంటే చాలు.
నెక్ సెట్ సింపుల్ గా వేసుకున్నా కూడా సరిపోతుంది.
హ్మ్. ఓకే, చూసారు కదా, చాలా హెవీగా ఉంది, గ్రాండ్గా కనిపిస్తాం.
ఒకటి రెండు పీసెస్ మోడల్స్ కోసం తీసుకోండి. Beads jewellery.